జై శ్రీరామ్. సమస్త హిందూ బంధువులందరికీ ఆత్మీయ నమస్కారములు. ఈరోజు వరంగల్లోని జక్కులోద్ది గ్రామంకు మా యొక్క పెద్ద మనుషుల యొక్క సమక్షంలో వీరి యొక్క గ్రామ దేవత యొక్క పోచమ్మ తల్లి దేవస్థానాన్ని ఆక్యుపై చేసేసి మా యొక్క దేవాలయాన్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారని మా యొక్క రాష్ట్రీయ హిందూ పరిషత్ విన్నవించడం జరిగింది. వాస్తవ పరిస్థితులు ఏంటిదని తెలుసుకుందామని చెప్పేసి ఈ యొక్క బాబు దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళు గత 100 సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయ నిర్మాణాన్ని చేసుకొని మేము పూజలు అందించుకుంటున్నాము. ఈ మధ్యలో వచ్చేసి ఒక ప్రైవేటు వ్యక్తి, బడా వ్యక్తి వ్యాపారమైన ఒక అంశం మీద ఒక వెంచర్ నిర్మాణం అని చెప్పేసి ఇక్కడ కొంత స్థలాన్ని కొనడం జరిగింది అని చెప్పేసి గ్రామస్తులు మా యొక్క దేవాలయం విషయంలో ఏంటిది అని చెప్పేసి గట్టిగా మాట్లాడినప్పుడు ఈ దేవాలయానికి సంబంధించి మేము కొద్దిగా స్థలాన్ని మీకు విడిచిపెట్టేసి దారి ఇస్తామని చెప్పేసి ఈ యొక్క దేవాలయం విషయం మీద మీకు అన్ని రకాల విధమైన సహకారం అందిస్తాము అని చెప్పేసి ఒక మాట ఇవ్వడం తప్ప తర్వాత తర్వాత ఈ యొక్క దేవాలయం లోపలి రాకుండా గ్రామస్తులు చూడడానికి ఎటువంటి అవకాశం లేకుండా పూజలు చేసుకోకుండా పూర్తిగా ప్రహరీ గోడతో ఈ యొక్క దేవాలయ నిర్మాణాన్ని అడ్డుకోవడం జరిగింది. కావున మీరు మీ యొక్క వ్యాపార వృద్ధి కోసం మీరు చేస్తున్న ఈ యొక్క వెంచర్లో కూడా చాలా పొరపాట్లు జరుగుతున్నాయని తెలిసి మాకు కూడా దృష్టికి వచ్చింది. ఎటువంటి పర్మిషన్ లేకుండా దీని మీ నిర్మాణాలు జరుగుతున్నాయి అన్న విషయం కూడా తెలిసింది. ఈ యొక్క దేవాలయం విషయాన్ని కాపాడండి అంటూ కూడా స్థానిక మున్సిపల్ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని కూడా కలవడం చెప్పి వినతి పత్రాలు ఇచ్చిందని చెప్పేసి వాళ్ళు కూడా స్థానికంగా దీన్ని మేము పరిష్కరిస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అయినప్పటికీ ఈ దేవాలయం విషయం మీద కొద్దిగా ఇంటర్నల్గా వీళ్ళు రాజకీయ ప్రమేయంతో పూర్తిగా దీన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారని ఒక వినికిడి. కాబట్టి సమస్త హిందూ బంధువులందరూ ఈ యొక్క ఊరి యొక్క గ్రామ పెద్దలలో ఉన్న యొక్క వృద్ధులు వారి యొక్క దేవుణ్ణి కాపాడుకోవడం కోసము ఇక్కడ దాకా వచ్చింది. కాబట్టి దీన్ని మీరు మనసులో మానసికంగా కొద్దిగా గుర్తుపెట్టుకొని వెంటనే ఈ యొక్క దేవాలయం విషయంలో సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వ పెద్దల్ని మేము కోరుతూ కలెక్టర్ గారు కూడా దీన్ని జోక్యం చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఈ దేవాలయం విషయం మీద ఈ యొక్క గ్రామానికి పూర్తిమైన సహకారం అందించవలసిందిగా కూడా మేము ఈ యొక్క గ్రామ పెద్దల్లో ఉన్న రాజకీయ వ్యవస్థను కూడా మేము కోరుతున్నాము. ఇది మన ఊరు, మన యొక్క దేవాలయం. మన దేవాలయాన్ని మనం కాపాడుకున్నప్పుడే మన ఊరు కూడా సుభిక్షంగా ఉంటుంది. ఇలా ఎక్కడి నుంచో వచ్చి ఈ యొక్క దేవాలయాన్ని పూర్తిగా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మనం కూర్చుని మన ఇంట్లో మనం ఉంటే రేపు మన ఇల్లు కూడా అదే విధమైన దాడికి గురవుతుందని చెప్పేసి గౌరవంగా మేము తెలియజేస్తూ మీరందరూ ఈ యొక్క వ్యవహారంలో పాలు పంచుకొని మన దేవాలయాన్ని కాపాడడంలో ముందొస్తారని చెప్పేసి ఆశిస్తూ, అలాగే ఈ వృద్ధుల సపోర్టును మీ యొక్క రాష్ట్రీయ హిందూ పరిషత్ పూర్తి మద్దతు తెలిపి ఈ యొక్క దేవాలయం నిర్మాణం విషయంలో కానీ దేవాలయం యొక్క కబ్జా విషయంలో ఎటువంటి మార్పులు జరగకుండా మేము వెంటనే జక్కులొద్ది గ్రామంకు తరపున మేము అందరం నిలబడుతూ ఈ దేవాలయాన్ని మేము వెంటనే సంరక్షించే విషయంలో ఉన్నత స్థాయి వర్గాన్ని మేము ఇక్కడ తీసుకొస్తామని చెప్పేసి మా యొక్క రాష్ట్రీయ హిందూ పరిషత్ అవసరమైతే దీక్ష నిరాహార విధానపరమైన అంశాలతో మేము ముందుకు వస్తామని చెప్పేసి గట్టిగా హెచ్చరికలు చేస్తూ, ఖబర్దార్, దేవాలయ విషయంలో ఎవడైనా ఎటువంటి ఆకతాయి, అనాథిక లేకుండా దేవాలయం తొలగించాలని చెప్పేసి ఎటువంటి అయినా కుటిల ప్రయత్నాలు చేస్తే వారికి గట్టిగా హెచ్చరిస్తూ తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి తస్మాత్ జాగ్రత్త. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం.